హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కాబూలీ శనగలు ఇంకా beetroot తో ఒక మంచి healthy and tasty snack item అయితే చూపించబోతున్నానండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రాత్రంతా నానబెట్టి ఉడికించుకున్న కాబూలీ శనగలు ఒక కప్పు వేసుకోవాలి. ఈ శనగల్ని మ్యాషర్తో చక్కగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకొని తురుముకున్న beetroot ని ఒక అరకప్పు వేసుకోవాలి. అలానే ఇందులో ఒక పావు కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక పావు కప్పు కొత్తిమీర, ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్టు. ఈ పిండిని కలుపుకోవడానికి రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి వేసుకొని చక్కగా ఈ పిండి మొత్తం కూడా మంచిగా చేత్తో కలుపుకోవాలండి. మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మొత్తం కలిపేసేసుకొని వీటిని మనము చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇట్లా చేతిలో cutlet షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకొని మనకి ఎన్ని cutlets కావాలో అన్నీ రెడీగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ కడాయి మొత్తం అంతా దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న cutlets ని ఒక్కొక్కటిగా ఈ నెయ్యిలో వేసేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కదపకుండా అట్లానే ఉంచేయాలండి. ఆ తర్వాతన నిదానంగా మనం ఇంకో వైపుకి ఒక్కొక్కటి టర్న్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే ఉడికించాలండి, అప్పుడే లోపలంతా కూడా చక్కగా కుక్ అవుతుంది. మధ్య మధ్యలో మళ్ళీ టర్న్ చేసుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మీకు కొంచెం నెయ్యి సరిపోనట్టుగా అనిపిస్తే కనుక ఒక టీ స్పూను మళ్ళీ చుట్టూ కాస్త నెయ్యి వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే మన ఎంతో healthy and tasty chana beetroot cutlet అయితే రెడీ అండి. ఈ శనగల్లో ప్రోటీను, ఫైబర్ చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఇది మన పొట్ట నిండినట్టుగా అనిపించి త్వరగా ఆకలి వెయ్యనివ్వదు. healthy గా బరువు తగ్గాలనుకునే వారికి ఈ శనగలు ఒక మంచి ఆప్షన్ అండి. అలానే beetroot ని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచి బీపీ లాంటివి రాకుండా చేస్తుంది. ఇది మన చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచి మెరిసేలా చేస్తుంది. మరి ఈ healthy cutlet recipe మీకు నచ్చిందా? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.